అందరికీ నమస్కారం. మన నారాయణ గారు మున్సిపల్ మంత్రి అయిన తర్వాత అంటే ఆగిపోయిన ప్లాన్లు కానివ్వండి, అక్రమ లేఅవుట్లు కానివ్వండి, అంటే కొత్తగా వేసే లేఅవుట్లు కూడా అంటే ఎక్కువ రేట్లు పెట్టి మేము కొంటున్నాం, కొంచెం రోడ్లు తగ్గించమని చెప్పి అడిగితే అందరు బిల్డర్సు, వాళ్ళు రియల్ ఎస్టేట్ యజమానులు వాళ్ళకి కూడా ముప్పై అడుగులు తగ్గించి ఆయన చేయడం జరిగింది. అయినా కూడా ఎన్నో వాళ్ళకి వెసులుబాట్లు ఇస్తున్నప్పటికీ ఇప్పుడు కూడా కొత్తగా అక్రమ లేఅవుట్లు కొంతమంది వేస్తున్నారు. అటువంటి వాళ్ళని కూడా ఎవరిని ఉపేక్షించే పరిస్థితే లేదు. ఇంత వెసులుబాటు ఇస్తున్నా ఆయన విజయవాడ నుంచి ఆఫీసర్లను పిలిపించి మేడం గారిని అందరూ జవాబు చెప్పించారు. ఎవరికైతే రాలేదో, ఎందుకు ప్లాన్ రాలేదు, ఎందుకు అప్రూవల్ కావట్లేదు, ఎందుకు తిప్పుతున్నారు అనే అనే పాయింట్ల మీద అందరితో మాట్లాడి ఒక రెండు మూడు ప్లాన్లు ఇక్కడికిక్కడికి ఇప్పించడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ఆయన చేసే కృషి ఒక గొప్ప కృషి. మేము ఇప్పటికీ చెప్తున్నాం, అక్రమ లేఅవుట్దారులకి మీరంతా కూడా చాలా సింపుల్గా మేడం గారు, నారాయణ సారు, మా వీసీ గారు కూర్చొని మొత్తం డిస్కస్ చేశారు. వాళ్ళకి టెన్ పర్సెంట్ ల్యాండ్ పక్కన కొనిచ్చడం, లేకుంటే అమ్మేసింది మిగిలింటే చేయటం, అటువంటి చాలా సింపుల్, చాలా చేసుకోవచ్చు కూడా వాళ్ళు. అలా కాకుండా ఎవరైనా గవర్నమెంట్ ల్యాండ్ ఆక్రమించి ఎవరైనా కానీ లేఅవుట్లు వేసుంటే గవర్నమెంట్ ల్యాండ్ని తిరిగి మేము తీసుకోవడం జరుగుతుంది. వాళ్ళకి ఎట్టి పరిస్థితుల్లో కూడా పర్మిషన్ రాదు. అటువంటిది ఉంటే వాళ్ళు వదిలేసి మిగతా ల్యాండ్ని వేసుకుంటే తప్పకుండా అప్రూవల్ ఇస్తారు, అందరికి ఇబ్బంది ఉండదు. అదే రకంగా మధ్య రకం కుటుంబీకులు కానివ్వండి, అది ఉద్యోగస్తులు కూడా వాళ్ళు ఈరోజు ఎంతో బాధపడతారు మేము కొన్న ప్లాట్లని. వాళ్ళెవరూ కూడా ఇబ్బంది లేకుండా ఉండాలంటే గవర్నమెంట్ ల్యాండ్ కలుపుకొని వేసుకునే వాళ్ళు కానీ, చుక్కల భూములు వేసుకున్న వాళ్ళు కానీ, ఈ పక్క కాలువ పక్కన పొరంబోకు ఉన్నటువంటి అటువంటి ల్యాండ్లో వేసిన అవన్నీ కూడా మేము తిరిగి గవర్నమెంట్ ఆక్రమించి మేము తీసుకోవడం జరుగుతుందని చెప్తే మీ అందరూ తెలియజేస్తున్నాం. ఆయన చక్కగా ఈరోజు అందరూ చెప్పడం జరిగింది, అందరికీ అర్థం కావడం జరిగింది. అదే రకంగా ఆయన ఒక్కడే కాదు, మా సార్ నారాయణ సార్ కాకుండా ఆయన చేసే అభివృద్ధి కార్యక్రమాలు కాకుండా ఇవి కూడా ఎవరికి twenty four hours or forty eight hours మాత్రమే ఈ లోపల మొత్తం ప్లాన్ రావాలని చెప్పి చేసినటువంటి మంత్రి, ఏకైక మంత్రి నేను చూసినటువంటి నలభై సంవత్సరాల రాజ చరిత్రలో ఒక నారాయణ గారు ఒక్కరే.
అటువంటి మంత్రి గారు దొరకడం మన అందరూ మనందరూ అదృష్టం. దానికి రియల్ ఎస్టేట్ యజమానులు కానివ్వండి, అదే రకంగా అపార్ట్మెంట్ యజమానులు కానివ్వండి, అది సద్వినియోగం చేసుకోమని కోరుతున్నా. దాని అక్రమ మార్గాన్ని పోయి గవర్నమెంట్ ల్యాండ్లు వేసి, చుక్కల భూముల్లో వేసి, బఫర్ జోన్లో వేసి అటువంటి ఏ కూడా యాక్సెప్ట్ చేయం. అటువంటి తిరిగి ఆక్రమించుకుంటాం. అందువల్ల అందరూ కూడా ఈరోజు సార్ చెప్పేటివాడిని అందరూ కూడా బిల్డింగ్ యజమానులు కానీ రియల్ ఎస్టేట్ యజమానులు కానీ వాళ్ళు సద్వినియోగం చేసుకోమని చెప్పి కోరుకుంటున్నాను.
మన కావలిలో శ్రీ వృంద ఆటోమొబైల్స్ గొప్ప ప్రారంభం. మన కావలి చెంతకే India number one brand electric Euler Motors three four wheeler E V Storms four wheeler పన్నెండు వందల యాభై కిలోల సామర్థ్యంతో రవాణా, ఫాస్ట్ ఛార్జింగ్ సౌకర్యం, కాలుష్యరహిత electric passenger high city three wheeler మా షోరూం నందు లభించును. సులభ ఫైనాన్స్ కలదు. మా షోరూం హనుమాన్ టెంపుల్, ఆటోనగర్, ముసునూరు, కావలిపట్టణం. మీ proprietors Gadamsetti Charan, Gadamsetti Sandeep.
Hi Nellore, please subscribe to N three T V.